నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీకృష్ణాయ నమః. మనకి ఖగోళంలో ప్రతిసారి అనుకుంటూనే ఉంటాం కదా, మనకి మరి సెప్టెంబర్ నెల వచ్చేస్తుంది కదా, మరి ఖగోళంలో ఏ వింతలు జరుగుతున్నాయి, ఏ గ్రహాలు మనల్ని అనుగ్రహించడానికి వస్తున్నాయి అనేది తెలుసుకోవాలంటే కనుక సెప్టెంబర్లో మంచి మంచి రాజయోగాలతో పాటు ఆ పవర్ఫుల్ గ్రహాలు మనకి సంయోగం చెందుతున్నాయి అన్నమాట. సెప్టెంబరు, అక్టోబరు ఇలాగా ముందు సెప్టెంబర్ గురించి చెప్పుకుందాం, తర్వాత అక్టోబరు. అక్టోబర్లో కూడా మనకి విశేషమైన గ్రహాలు, పవర్ఫుల్ గ్రహాలు సంయోగం చెందడం వల్ల ఇన్నాళ్ళు పడ్డ కష్టాలు కానీ, బాధలు కానీ, ఆర్థిక పరంగా కానీ, ఇంకా ఏ పరంగా కానీ ప్రజలు కష్టపడి ఉంటే కనుక, కష్టపడుతూ ఉంటే కనుక ఈ యొక్క గ్రహాల సంయోగంలో మనం ఎప్పుడు యోగాల గురించే కదా మాట్లాడుకునేది. ఈ యోగాలలో మంచి 6 రాశుల వాళ్ళకి విశేషంగా కలిసి వచ్చేలాగా ధన విషయంలోనూ, ఉద్యోగ విషయంలోనూ, తర్వాత అదృష్ట విషయంలోనూ మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. అయితే ఈ ఫలితాలు ఇవ్వడానికి మళ్ళా మీకు ఇంకొక సందేహం రావచ్చు, మరి ఆస్ట్రాలజీ పరంగా మాకు ప్రతిరోజు దిన ఫలితాలలోనూ మాస ఫలితాలలోనూ ఇవి కనిపించవు కదండి అనే సందేహం మీకు వచ్చి ఉంటుంది. అయితే ఆ ఫలితాలు అనేవి మనకి అదృష్టము అంటే ఏంటి? కంటికి కనిపించంది. కానీ మన కంటికి ఎప్పుడూ కనిపించేది దురదృష్టమే కనిపిస్తుంది తప్ప, ఎప్పుడో కనిపించే అంటే కనిపించకుండా కనిపించే అదృష్టాన్ని ఏ మనిషి గుర్తుపెట్టుకోడు. ఇది వాస్తవం. కానీ మనకి అదృష్టాలు కలిసి వస్తాయి. అలాంటి కలిసి వచ్చినప్పుడు ఆ ఏముంది అనేస్తారు. కానీ దురదృష్టమే మనకి కలిసి వచ్చింది అనుకోండి, అంటే మనకి కనిపించింది అనుకోండి, దాన్నే పట్టుకుని లాగి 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 బాధపడుతూ బాధపడుతూ ఉంటాము. ఇది మనిషి సహజ గుణం. అయితే ఇప్పుడు మనకి ఈ సెప్టెంబర్లో అనగా ఆగస్టు 31 నుంచి సెప్టెంబర్ 15 వరకు 6 రాసుల వాళ్ళకి బుధుడు, కేతు వీళ్ళిద్దరూ కలిసి యతి జరుగుతూ, అంటే ఈ యొక్క సంయోగంలో యతి జరుగుతూ మనకి విశేషమైన ఆకస్మిక ధనలాభాలు. ఇంకో విషయం తెలుసా, మనకి ఆకస్మిక ధనలాభాలు వస్తే ఎవ్వరు ఎవ్వరికీ చెప్పరు. అదే కనుక నష్టం జరిగిందన్నా, లేదంటే ఒక ఏదైనా మోసపోయామన్నా, లేదంటే డబ్బు కానీ ఏది నష్టపోయినా దాని గురించి పదే పదే అందరికీ చెప్తారు తప్ప నాకింత మంచి జరిగింది అని చెప్పరు. కానీ వాళ్ళు తెలుసుకుంటే చాలు, ఎవరికీ చెప్పక్కర్లేదు. అయితే ఈ అంశంలో మనకి ఈ బుధ కేతు యతి సమయంలో 6 రాసుల వాళ్ళకి అన్ఎక్స్పెక్టెడ్గా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళకి ధనలాభము, విద్యాలాభము, వ్యాపార లాభము, ఆ తరువాత గృహ లాభము, ఇలా ఒకటి కాదు అన్ని రకాల లాభాలను తెచ్చిపెడుతున్నారు. అది ఎంతవరకు? సెప్టెంబర్ 15 వరకు. అయితే ఈ లాభాలు మరి ఎంతకాలం ఉంటుంది అని అనుకుంటే కనుక మనకి ఆగస్టు 31 అంటే ఈ రోజు నుంచి 15వ తారీఖు వరకు ఈ యొక్క లాభాలు అదృష్టాలు జరిగే అవకాశం ఉంది బుధాకేతు సంయోగం వల్ల. అయితే మరి ఏ రాశులకు ఎక్కువగా లాభాలు ఉంటాయి, మరి ఏ రాశులకు కొంచెం మిశ్రమంగా ఉంటుంది అంటే కనుక ముందు ఎక్స్ట్రాడినరీగా ఉండేది, ఆకస్మిక లాభాలు వచ్చేది మిథున, సింహ, కన్య, కుంభ. ఈ 4 రాశుల వాళ్ళకి విశేషమైన లక్షణాలతో పాటు విశేషమైన లాభాలను కూడా తెచ్చిపెడుతున్నారు. అయితే కొద్దిగా సామాన్యకరమైనటువంటి అంటే మరీ ఎక్కువ అంటే A1 అయితే ఇది ఏ అన్నమాట. అందులో జెమిని, లియో, విర్గో, సాజిటేరియస్ అంటే ధనస్సు, ఈ రాశులకు జీవన శైలిలో అంటే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్లో మార్పులు జరుగుతున్నాయి అన్నమాట. అయితే మరి ఓవరాల్గా ఈ సంయోగం వల్ల మనకి కొద్దిగా ఇబ్బంది పడే రాసులు ఏంటంటే కనుక సింహ, వృశ్చిక ఈ రాసులు కొద్ది శాతము ఇబ్బంది పడతారు. అయితే ఎక్కువగా ప్రయోజనాలు పొందే రాసులు అంటే వీటిని సాగ్రిగేట్ చేసి మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. ధనస్సు, వృశ్చిక రాసులకు ధన లాభాలు, వాళ్ళ యొక్క స్థానంలో ఉద్యోగస్తులకైతే ఉద్యోగ లాభాలు, ప్రయోజనాలు, రాజకీయ నాయకులకైతే పదవులు, ధన లాభాలు ఇవి జరుగుతాయి. అయితే మరి ఈ రెండు కలయికల వల్ల దీంతో పాటు 30వ తారీఖు ఆల్రెడీ అంటే ఆగస్టు 30న అంత క్రితమే సూర్యుడు కూడా ఈ సంయోగంలో ఉన్నాడు. అంటే సూర్య, బుధ, కేతు ఈ 3 గ్రహాలు యాడ్ అయినప్పుడు కర్కాటక, వృశ్చిక, ధనస్సు రాశులకు విశేషమైన ఎక్స్ట్రాడినరీ ఫలితాలు ఇవ్వబోతున్నాడు. అయితే ఇప్పుడు ఈ 6 రాశులు ఏమిటయ్యా అంటే ఏ పరంగా ఇస్తున్నాడు మీకు సందేహం రావచ్చు. మంచి శుభ ఫలితాలు, ఆకస్మిక ఫలితాలు అంటున్నారు, మరి ఏ రకంగా మాకు ఫలితాలు వస్తాయి అంటే కనుక ముందుగా మిథున రాశి చాలా జాగ్రత్తగా వినండి. అందుకే నేను మీకు ఒక్కొక్కటి వివరంగా తెలియజేస్తున్నాను. మిథున రాశి వాళ్ళకి ధనపరము, చాతుర్యము అంటే వీళ్ళు ఏ రంగంలో ఉన్నా చాలా చక్కగా రాణించే అవకాశము, నాయకత్వ లక్షణాలు మిథున రాశిలో వాళ్ళకి ఇస్తున్నారు. ఏ రంగంలోనైనా తీసుకోండి. తర్వాత సింహరాశి వాళ్లకు ధనముతో పాటు ఆధ్యాత్మిక లాభాలు, దాంతో పాటు సంతోషకరమైన అంటే మీరు సాటిస్ఫై అయ్యేటటువంటి చేంజెస్ మీ లైఫ్లో కావచ్చు, మీ కెరియర్లో కావచ్చు జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. తర్వాత కన్యా రాశి వాళ్ళకి చూసుకుంటే కనుక ఆర్థికంగా they are very strong enough. ఎంత స్ట్రాంగ్గా అవుతారంటే ఈ సమయంలో అంత స్ట్రాంగ్ అవుతారు. దాంతోపాటు నేతృత్వ లక్షణాలు అంటే లీడర్షిప్ క్వాలిటీసు, రాజయోగాలు కలగడంతో పాటు వాళ్ళ వాళ్ళ రంగంలో వాళ్ళు the icon అన్నట్టుగా ఉంటారనమాట. తర్వాత కుంభరాశి వాళ్ళకి చూసుకుంటే ధనంతో పాటు, అంటే ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటి, ధనం అనేది అందరికీ కామన్ గా ఉంది ఫస్ట్ పాయింట్. రెండోది ఎక్స్ట్రాడినరీ క్వాలిటీస్. అదేంటి, ఒక్కొక్కరికి మాట చాతుర్యము, నేతృత్వ లక్షణాలు ఇలాగిస్తున్నాడు. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి ఏంటి, ధనంతో పాటు వాళ్ళు ఏ పనైనా చాకచక్యంగా చేసుకునేటటువంటి నేర్పు ఇస్తున్నాడు. మరి ఇది కూడా అదృష్టమే కదా. తర్వాత ధనస్సు రాశి వాళ్ళకి మళ్ళా అగైన్ ఏమిటుంది, ధన లాభము, ఆర్థిక లాభాలతో పాటు భావ ప్రకటన, అంటే వాళ్ళ యొక్క భావాన్ని ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే నిష్కర్షగా చెప్పడము, తద్వారా లాభం పొందడము. ఉద్యోగస్తులకైతే వాళ్ళ భావాన్ని తెలియజెప్పేటప్పుడు వాళ్ళకి సంబంధించినటువంటి కేడర్ ఇవ్వడము, వాళ్ళకి సంబంధించినటువంటి లాభాలు వాళ్ళకు వస్తాయి. విద్యార్థులకు సంబంధించిన కేడర్ బట్టి విద్యార్థులకు వస్తాయి. రాజకీయ పరంగా చూసినట్టయితే రాజకీయ పరంగా వస్తాయి. ఇక్కడ మీరు ఒకటి గమనించాలి ఏంటంటే, మాకు ఆకస్మిక ధనలాభం అన్నారు, మాకేం కనపట్టలేదు అని స్టూడెంట్స్ అన్నారు అనుకోండి. స్టూడెంట్స్ కి ఆర్థిక లాభాలు ఎందుకు వస్తాయి? రావు కదా. స్టూడెంట్స్కి వచ్చే లాభాలు ఏమిటి? వాళ్ళ కెరియర్ బాగుండడము, పరీక్షల్లో ర్యాంకులు రావడము, వాళ్ళు అనుకున్నట్టుగా స్కాలర్షిప్స్ రావడము, వాళ్ళ స్థాయిలో వాళ్ళ కెరియర్కు తగ్గట్టు లాభాలు వస్తాయే కానీ ఈ ధనం వాళ్ళకెందుకు అవుతుంది? అదే వ్యాపారస్తులకు చూస్తున్నారనుకోండి, వ్యాపారంలో వృద్ధి, వ్యాపారంలో లాభాలు, వీళ్ళకి చదువులో రాదుగా. అందుకే క్లియర్ గా చెప్తూ ఉంటాను ఏంటంటే, ఏ రంగంలో ఉన్న వాళ్ళకి ఆ రంగంలో లాభాలు వస్తాయి. ఇప్పుడు వ్యవసాయదారులకు విశేషమైన లాభం అంటాము. అంటే వాళ్ళ రంగం ఏంటి? వ్యవసాయం చేయడం, పంటల దిగుబడి పెరగడము, దానికి తగ్గట్టుగా రేటు పలకడము, ఇది వాళ్ళకు సంబంధించిన లాభాలు. ఆ వ్యవసాయ లాభాలు తీసుకొచ్చి మనకు వర్తించుకుంటే అవుతుందా? అవ్వదు కదా. కాబట్టి లాభము అనంగానే ధనం ఒక్కటే మీ మైండ్లో పెట్టుకోకండి. ఏ రంగానికి తగ్గట్టుగా ఆ రంగము లాభాలు పొందుతారన్నమాట. తర్వాత వృశ్చిక రాశి చూసుకుంటే మళ్ళా ఎగైన్ ధనలాభము, కొత్త కొత్త అవకాశాలు వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత కర్కాటక రాశి చూసుకున్నట్టయితే ధనలాభము, గౌరవము, కొత్త వ్యాపారాలు శుభప్రదము, తరువాత శుభకార్యాలకు సంబంధించినటువంటి ధనము ఆకస్మికంగా రావడము, ఇలాంటివన్నీ లాభాలు. అంటే ఓవరాల్ గా ఈ ఆరు రాశుల వాళ్ళకి ఏం కనబడుతోంది? ధనంతో పాటు వాళ్ళ వాళ్ళ కేడర్కు సంబంధించినటువంటి లాభాలు కలుగుతున్నాయన్నమాట. ఇది అంటే మనకి ఈ సెప్టెంబర్ 10, 15 వరకు ఈ యొక్క రాసుల వాళ్ళకి విశేషమైన ఫలితాలు ఇవ్వబోతున్నారన్నమాట. అయితే ఇంకా మరి రాశి ఫలితాలలో చూసుకున్నట్టయితే ఒక్కొక్క రాశికి ఏ రకంగా ఉండబోతోంది అనే అంశాలను మనం చర్చించుకుందాం. అయితే ఇప్పుడు మనము ఇందాక చెప్పుకున్నట్టు ఆగస్టు 31న బుధుడు కేతు సంయోగం చెందుతున్నారు. విశేషమైన యోగం కలగబోతోంది. 30వ తారీఖే మనకి సూర్యుడు కూడా కలిసి ఉన్నాడు. 31న ఈ బుధుడు కేతు కలిశారు. అంటే 3 గ్రహాలు ఆగస్టు 30 నుంచి సెప్టెంబర్ 15 వరకు మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారు. ముందు మనము చెప్పుకున్నట్టుగా 6 రాసులకు విశేషమైన ఫలితాలు ఇచ్చాడు. అయితే మరి మిగతా రాసులకు మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు. ఏ అంశంలో ఓవరాల్ గా ఇస్తున్నారు అంటే వాళ్ళ వాళ్ళ రంగానికి తగ్గట్టు వాళ్ళకి యోగాలు కలిగిస్తున్నారు. మరైతే మేషరాశి నుంచి మీనరాశి వరకు అందరికీ వివరంగా ఏ అంశంలో ఎవరెవరికి ఎట్లాంటివి ఇస్తున్నారు అనేది మనం ఇక్కడ పరిశీలన చేద్దాము. ఎందుకంటే మీకు అనుమానం రావచ్చు, మరి మాకు లాభాలు అన్నారు, ఏ అంశంలో లాభాలు వస్తాయి, ఏ కేటగిరీలో లాభాలు వస్తాయి, ఎట్లాంటి ఫలితాలు వస్తాయి, ఎక్కడ మేము జాగ్రత్తగా ఉండాలి, ఎక్కడ మేము సంతోషంగా ఉండాలి అనేది రాశి ప్రకారంగా మేషం నుంచి మిగతా రాశులన్నిటికీ కూడా ప్రతిదీ వివరంగా తెలియపరుస్తాను. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి ఈ సూర్య బుధ కేతు ఈ యతి వల్ల ఎలా ఉండబోతోందంటే మీ యొక్క పనులు ఏవైనా ఉన్నట్టయితే గతంలో ఆగిపోయినా లేదా ఇప్పుడు ప్రారంభించాలనుకున్నా ఏ అంశమైనా మీరు ఇబ్బంది పడినవి అప్రయత్నంగా సులువుగా మీకు కార్యజయం జరిగే అవకాశం కనబడుతోంది. కొత్త కొత్త ఆదాయ మార్గాలు వచ్చే అవకాశం కనబడుతోంది. ఈ సమయంలో ఎవరైనా లాటరీలు కొనుక్కోవాలన్నా లేదంటే ధనం వచ్చేటటువంటివి ఏ అంశాలలో మీరు ఏది చేద్దామనుకున్నా సక్సెస్ అయ్యే అవకాశాలు కనబడుతోంది. దానికి సంబంధించిన మార్గాలు మీరు వెతుక్కోండి. తర్వాత వ్యాపారంలో భాగస్వాముల యొక్క సహకారం వల్ల మీకు అన్ఎక్స్పెక్టెడ్ గా లాభం వచ్చే అవకాశం కనబడుతోంది. మీరు కొంతవరకు లాభం ఎక్స్పెక్ట్ చేస్తారు. మన టర్న్ ఓవరు ఈ సంవత్సరంలో ఒక 1 CR అనుకుందాము అని మీరు ముందు గతంలో ప్లాన్ వేసుకుంటే అది కొంచెం ఎక్కువ రేషియోలో మీరు ఊహించని దానికన్నా ఎక్కువ రేషియోలో లాభం వచ్చే అవకాశం కనబడుతోంది. తర్వాత వ్యాపారంలో మీరు అనుకున్న దానికన్నా కొంత మనకి అంచనాలు ఉంటాయి. ఈ వ్యాపారంలో నాకు ఇంతవరకే అంచనా అంటే మనకు ఒక ఊహ ఉంటుంది. ఆ ఊహకి ఇంతే ఎక్స్పెక్ట్ చేస్తామనుకోండి, అది మీ అంచనాలకు మించినటువంటి లాభం తెచ్చిపెట్టే అవకాశం కనబడుతోంది. అంటే మీరు ఎక్స్పెక్ట్ చెయ్యనిది, మీరు ఊహించనిది అదే అంశంలో మీకు లాభం వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఆ లాభాన్ని మళ్ళా మీరు తిరిగి పెట్టుబడిగా పెట్టుకోవడమో విస్తరించుకునే ప్రయత్నమో చేసినట్టయితే కనుక ఈ 15 రోజుల్లో మరింత విశేషమైన ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోవడము, ముందుకి త్వర త్వరగా వెళ్ళే ప్రయత్నం చేసుకోండి. అయితే ఇంకా ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక మీకు ప్రమోషన్స్ రావడము, ఎవరు ఎంత తొక్కి పెడదామన్నా ఎవరు ఎంత అడ్డుకుందామన్నా అవకాశమే లేదు. మీకు ప్రమోషన్స్ వచ్చే అవకాశంతో పాటు మీ ప్యాకేజ్ పెరగడము, లేదా అంటే కనుక వేరే కంపెనీలకు మారి హై ఎండ్ ప్యాకేజీతో అపాయింట్ అయ్యేటట్టుగా ఇక్కడ బుధకేతు సంయోగం వల్ల కలిగే అవకాశాలు కనబడుతున్నాయి. అయితే తర్వాత ఇక్కడ స్త్రీలకు చూసుకున్నట్టయితే కనుక లేడీ ఎంటర్ప్రీనర్స్ నడిపే వాళ్లకు చాలా చక్కని అవకాశాలు రావడంతో పాటు మీ యొక్క వ్యాపారము, మీ యొక్క బిజినెస్ హై రేంజ్ లోకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. ఎక్స్క్లూజివ్ ఉమెన్ ఎంటర్ప్రీనర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ సమయంలో మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతుంది. బొటిక్స్ కానీ, బ్యూటీ పార్లర్స్ కానీ, లేదా ఫ్యాషన్ డిజైనింగ్ కానీ, ఇలాగ మీరు ఎవరైతే ఏది నడుపుతున్నారో వాటన్నిటికీ మంచి లాభాలు వచ్చే అవకాశం కనబడుతోంది. విస్తరణ చెయ్యాలని అనుకుంటే కనుక ఈ సమయాన్ని ఉపయోగించుకోండి. సెప్టెంబర్ 15 లోపల మీరు ఆలోచన చేసి ఎక్స్పాన్షన్ చేసుకుంటాను అంటే కనుక మంచి సమయం ఇది, ప్రయత్నం చేసుకోవచ్చు. ఇంకా విద్యార్థులకు చూసుకున్నట్టయితే కనుక కొంతమంది విద్యార్థులకు అంటే సైన్స్, తర్వాత న్యాయశాస్త్రము, లా, మెడిసిన్, ఇంజనీరింగు, దీంతో పాటు రీసెర్చ్ అండ్ డెవలప్మెంటు, ఎక్స్పెరిమెంటలు, ఈ చదువులు చదువుతున్న వాళ్లకు మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని రీతిలో మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీ యొక్క అంటే మీకు కష్టము 10 వంతు కష్టమైతే మీకు వచ్చే అవకాశము 60% వస్తుందన్నమాట. అంటే విజయము 60% వస్తుంది. ఎఫర్ట్ ఏమో మీది 10%, ఎక్స్ట్రాగా వచ్చేది 60% అవుతుంది అనమాట. అంటే మీ దీన్ని బట్టి మీరు ఎంత కష్టపడతారో, ఎంత ప్లాన్ చేసుకుంటారో అనేది మీరు యోచన చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారాలు, ఈ సమయంలో వచ్చే ప్రతి బుధవారము నవగ్రహ ఆలయంలో బుధుడికి, రవికి, కేతువుకి సంబంధించినటువంటి దానం కానీ, జపం కానీ, పూజ కానీ మీ పేరిట చేయించుకున్నట్టయితే మంచి ఫలితాలు పొందడంతో పాటు మీకు ఏ అంశంలో మీకు ఉన్నతి కోరుకుంటున్నారు అనే దాన్ని సంకల్పం చేసుకుని చెప్పినట్టయితే కనుక అడ్డంకులు తొలగిపోయి ఫాస్ట్గా ముందుకెళ్లే అవకాశం కనబడుతోంది. నమస్తే. అయితే సమగ్రంగా చూసినట్టయితే కనుక ఓవరాల్గా ఏ ఏ రాశుల వాళ్ళకి శుభంగా ఉంది, ఏ ఏ రాశుల వాళ్ళకి లాభంగా ఉంది, ఏ ఏ రాశుల వాళ్ళకి శాంతులు చేయించుకుంటే స్థిరత్వం వస్తుంది అనేది చాలా క్లియర్గా చెప్తాను. సావధానంగా వినండి, ఎక్కడా స్కిప్ చేసుకోకండి, నష్టం అవుతుంది కదా. అయితే వృషభ, కర్కాటక, సింహ, తుల, ధనస్సు, కుంభము ఈ రాశుల వాళ్ళకి అత్యంత శుభప్రదమైన కాలము. రాసుకోండి క్లియర్గా. తర్వాత ఆర్థిక లాభాలు, విశేషమైన ఆర్థిక లాభాలు ఏ అంశంలో ఉన్న వాళ్ళకైనా సరే ఆర్థిక లాభాలు వచ్చేటట్టుగా గోచరిస్తోంది. ఈ 15 రోజులు మీకు గోల్డెన్ పీరియడ్. ఎలా చెప్పొచ్చు అంటే ఇంకా గోల్డ్ కన్నా పెద్దది ఏది ఉంటుందో అదే అన్నమాట. అంత మంచి బంగారుమయమైన రోజులు ఈ 15 రోజులు వృధా చేసుకోకండి, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే. తర్వాత రెండో పాయింట్ ఇది ఏంటంటే మీరు జాగ్రత్త పడాల్సిన రాసులు, అవసరమైతే పరిహారాలు కూడా శాంతులు జపాలు చేసుకుంటేనే తప్ప మీకు గ్రోత్ అనేది కనపట్టలేదు. ఆ రాశులు ఏంటంటే కనుక మేషము, మిథునము, కన్య, వృశ్చికము, మకరము, మీనము. ఈ 6 రాశుల వాళ్ళు చాలా జాగ్రత్తగాను పరిహారాలు చేసుకోవడంతో పాటు ఇందాక అనుకున్నట్టుగా జాగ్రత్తగా ఉండడము, స్తబ్దుగా ఊరుకోవడము, సంయమనం పాటించుకోవడము, ఇలాగ ఈ 15 రోజులు కనుక చేసినట్టయితే కనుక కొంత సానుకూలంగా ఉండే అవకాశం కనబడుతోంది. పరిహారాలు పాటించుకునే వాళ్ళు పరిహారాలు చేసుకోండి. నమస్తే.